ఇది అసలు ఒక ఎండ్కి వస్తుందంటారా? ఎందుకంటే అది ఆ గొడవ సద్దుమణిగిందిలే, ఓకే నార్మల్గా ఉంది అని అనుకునే లోపే మళ్ళీ ఏదో ఒక విషయం, అలానే జనరేటర్లో ఏదో వాటర్ పోసారన్న ఇష్యూ వచ్చింది, మళ్ళీ పంచదార పోసారు, పంచదార జనరేటర్లో పోసారన్న విషయం కానివ్వండి, ఇప్పుడు మళ్ళీ ఇది ఎంటర్ కానివ్వట్లేదు అని.
పంచదార పోసారు జనరేటర్లో
అయితే నార్మల్గా కూడా మంచు మనోజ్కి సంబంధించి కొంచెం బయట టాక్, మనోజ్ కంపారిటివ్లీ విష్ణు కంటే మనోజ్ సాఫ్ట్, హెల్పింగ్ నేచర్ కానివ్వండి, లేకపోతే ఒక మనిషిని అర్థం చేసుకోవడం విషయంలో కానివ్వండి, మనోజ్ బాగా అర్థం చేసుకుంటాడనే ఒక ఇదైతే ఉంది. సో ఇప్పుడు సింపతి వీళ్ళు చేస్తున్న దానివల్ల నిజంగానే మనోజ్కి సింపతి అనేది క్రియేట్ అవుతుందా?
అయింది.
లేక క్రియేట్ అవుతుంది అన్నది తన మంచితనం వల్లనేనా, లేకపోతే ఇంకా వీళ్ళు దాన్ని ఇంకా యాడ్ ఆన్ చేస్తున్నారా?
అంటే జనరల్గా సమాజంలో బిగ్ బ్రదర్ సిండ్రోమ్ అని ఒకటి ఉంటుంది. అంటే ఇంట్లో పెద్ద కొడుకు బుల్డోజ్ చేస్తాడు అనేది అభిప్రాయం ప్రపంచంలో ఉంది. చాలా ఇళ్లల్లో జరుగుతుంది గొడవలు. అంటే అన్నలు ఆధిపత్యంలో ఉండి తమ్ముళ్ళని కంట్రోల్లో తీసుకుని వాళ్ళని అణగదొక్కుతారు అనేటువంటి అభిప్రాయం చాలా కుటుంబాల్లో ఉంది. అదే అభిప్రాయంతో ఇప్పుడు అందరూ మనోజ్ వైపు చూస్తున్నారు. నిజంగానే ఇతను సఫరరు, లూజరు అనే పద్ధతిలో చూస్తున్నారు. అక్కడ కనిపిస్తున్నది కూడా అదే. ఇతన్ని ఇంట్లోకి రానివ్వరు, అక్కడ కాలేజీకి రానివ్వరు, చివరికి వాళ్ళ తాతగారి సమాధి దగ్గరకు కూడా అలౌ చేయలేదు.
అవును.
ఇవన్నీ చూస్తుంటే జనాలకి ఏమనిపిస్తుంది? ఇవన్నీ విజువల్స్ వస్తున్నాయి బయటకి. ప్రతి చోట మీడియా ఉంటోంది. మీడియా ముందే వాళ్ళు అంటే విష్ణు గారి తాలూకా మనుషులు అటు నుంచి ఇటు గోడ దూకి ఇతను గోడ దూకినట్టుగా ఒక కంప్లైంట్ పెట్టారు. అప్పుడు కూడా మీడియా ఉంది అక్కడ, పోలీస్ స్టేషన్ దగ్గర మీడియా ఉంది. అంటే ప్రతి ఒక్కళ్ళు విడివిడిగా కూడా ఇంటర్వ్యూలు చేసేస్తున్నారు ఆయన్ని, మనోజ్ని. ఇంత జరుగుతోంది అక్కడ. రకరకాల కేసులు ఫ్రేమ్ చేస్తున్నారు అతని మీద. ఇదంతా రెగ్యులర్గా రోజువారీ జనాలకి అందుతోంది. అందినప్పుడు వాళ్ళు మనోజ్ సఫర్ అవుతున్నాడు అనేది అనుకుంటున్నారు. పబ్లిక్లో బలంగా ఉంది అభిప్రాయం. దీన్ని పట్టించుకోవాలి వాళ్ళు. Mohan Babu గారు పట్టించుకుని, అంటే ఒక మాట విన్నాను నేను, నిన్న ఎవరో సరదాగా మాట్లాడుతూ చిన్న కొడుకు అన్యాయం చేస్తున్నపెదరాయుడు అన్నారు ఎవరో. కాబట్టి అదే పరిస్థితి కనిపిస్తోంది. ఆయన్ని టోటల్గా విష్ణు కంట్రోల్లో తీసుకున్నాడు. అలాగే వాళ్ళ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ అన్నీ కూడా అతని ఆధ్వర్యంలోనే నడుస్తున్నాయి. అది శ్రీ విద్యానికేతన్ ఒకటే కాదు, ఆ యూనివర్సిటీ ఒకటే కాదు, ఇతర పేర్లతో కూడా వాళ్ళకి చాలా ప్రాంతాల్లో స్కూల్స్ ఉన్నాయి. అవన్నీ కూడా విష్ణు కంట్రోల్ చేస్తున్నాడు. ఆ ఏరియాలో అంటే వాళ్ళ ప్రధాన వ్యాపారంలో మనోజ్ లేడు.
ఇతనికి ఆర్థికంగా ఇతను ఎలా బతుకుతాడు అనేది కూడా ప్రపంచం ఆలోచిస్తోంది. అలాగే సినిమాలు, ఇప్పుడు సినిమాలు కూడా ప్రధానంగా అటువైపే జరుగుతోంది, విష్ణు వైపే ఉంది ఫ్యామిలీ. ఈయనకి అంటే ఒక చిన్న సినిమా తీసుకోవడానికి కూడా ఇతనికి కనీసం ఒక 20 కోట్లు 30 కోట్లు ఇవ్వని కుటుంబం ఆయన 200 కోట్ల ప్రాజెక్టుని ఎలా యాక్సెప్ట్ చేసి దాన్ని ముందుకు తీసుకెళ్తోంది అనేటువంటి వ్యవహారం కూడా ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది బయట. అందుకని ఇప్పుడు మొత్తం ప్రపంచపు సింపతి అతని వైపు ఉంది, మనోజ్ వైపు. అందుకని దీన్ని Mohan Babu గారు పట్టించుకుని వాళ్ళిద్దరినీ కూర్చోబెట్టి ఏదో సెటిల్మెంట్. అంటే ఒకటి ఇక్కడ ప్రధానమైన విషయం ఏంటంటే ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ అక్వైర్ చేసిన ఆస్తులు ఏవైనా సరే అది Mohan Babu గారు సంపాదించినవే. అందుకని వాటిని ఇవ్వాలా వద్దా అనేది ఆయన డెసిషన్. ఆ మాట కూడా చెప్పాడు ఆయన ఇంతకుముందు, నేను ఇవ్వదలుచుకుంటే ఇస్తాను, ఇవ్వదలుచుకోకపోతే నేను రోడ్డు మీద వెళ్ళే వాళ్ళకు కూడా ఇచ్చేయగలను అన్నాడు ఆయన. ఏది జల్పల్లి ఫామ్ హౌస్ దగ్గర జరిగిన గొడవ సందర్భంగా ఆయన ఒక ఎమోషన్లో అనేసాడు ఆ మాట. జనరల్గా చాలామంది తండ్రులు అంటారు, అదే మాట ఆయన అన్నాడు. కానీ ఒక్కసారి జరుగుతున్న పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని ప్రపంచానికి చెప్పాల్సిన అవసరం ఉంది ఆయన. దీన్ని ప్రపంచపు తలనొప్పిగా మార్చింది మీడియా కాదు, వాళ్లే. దాన్ని గుర్తించాలి. వాళ్ళు ట్వీట్ల యుద్ధం చేయకపోతే ప్రపంచం దీన్ని పట్టించుకునేది కాదు.
అవును.
మా ఫ్రెండ్స్ని మా అన్న మనుషులు వచ్చి కొట్టారు అని వీడియో తీసి సోషల్ మీడియాలో మనోజ్ పోస్ట్ చేయకుండా ఉంటే ఎవరూ పట్టించుకునేవాళ్ళు కాదు దీన్ని. అసలు వాళ్ళ ఫ్యామిలీ జోలికి వెళ్ళాల్సిన అవసరం ఎవరికైనా ఎందుకుంటుంది? అది మినిమం.
గొడవలు అనేవి ప్రతి ఇంట్లో జరుగుతాయి కాబట్టి ఇంత వైరల్ అవ్వాల్సిన అవసరం లేదు.
అంటే
అయితే ఇక్కడ ఇంకో క్వశ్చన్, నార్మల్గా మూవీ ఇండస్ట్రీలో చూసుకుంటే డిసిప్లిన్కి మారు పేరు Mohan Babu అనేసి అంటారు కదా. సో తండ్రి చెప్పిన మాట కొడుకు వినాలా, కొడుకు చెప్పింది తండ్రి వినాలా?
అంటే కొన్ని సందర్భాల్లో తండ్రులు కూడా వినాల్సి ఉంటుంది. తండ్రి డిసిప్లిన్ అనేది కింద నుంచి పైకి ఉండాలి, పైనుంచి కిందకి కూడా ఉండాలి. అందుకని అతను ఏం సఫర్ అవుతున్నాడో తెలుసుకోవాలి కదా తను. ప్రతి ఇండివిజువల్కి కొన్ని అభిప్రాయాలు ఉంటాయి, వాటికి విలువనిచ్చి వినాలి, చెప్పుకునే పరిస్థితి కల్పించాలి. కల్పించి ఆ ఏరియాలో కూడా తను దృష్టి పెడుతున్నట్టుగా వాళ్ళకి అనిపించాలి. అనిపించిన తర్వాత వాళ్ళకి ఆ సహాయం చేయాలి మీరు. అది జరిగితే ఈ గొడవలు ఉండవు. చాలా ఫ్యామిలీస్లో ఎవరో ఒకళ్ళు అంటే ఇంట్లో పవర్ సెంటర్ ఎవరున్నారో వాళ్ళ గుడ్ లుక్స్లోకి వెళ్ళటం కోసం పిల్లలు ప్రయత్నం చేస్తారు అందరూ.
ఎవరో ఒకళ్ళో ఇద్దరో పెడతారు, కొంతమంది వెళ్ళరు, ఘర్షణ నడుస్తూ ఉంటుంది. ఈ ఘర్షణ ఉంటుంది అనే విషయం వాళ్ళకి తెలియాలి. తెలిసి వాళ్ళందరితోనూ ప్రాపర్గా డీల్ చేయగలిగితే ఈ సమస్యలు రావు. అందుకని Mohan Babu గారి పాత్ర కూడా ఉంది. అంటే డిసిప్లిన్ అనే పేరుతో బుల్డోజ్ చేయటం కాదు కదా కావాల్సింది. డిసిప్లిన్ అంటే పద్ధతిలో ఉంచటం. ఆ పద్ధతిలో ఉంచటం కోసం మీరు ప్రతి ఒక్కళ్ళతోనూ రెగ్యులర్గా కాంటాక్ట్లో ఉండాలి.
అవును.
ఉన్నట్టుగా కనిపించటం లేదు ఇక్కడ. అందుకని ఈ ఘర్షణలు జరుగుతున్నాయి. అందుకని డిసిప్లిన్ అనేది కూడా ఇబ్బందికరమే. Mohan Babu గారి డిసిప్లిన్ ఇప్పుడు ప్రపంచం ముందు ఒక క్వశ్చన్ మార్క్గా మారింది.
ఏమైపోతుంది మీ ఫ్యామిలీ డిసిప్లిన్ అని వాళ్ళనే క్వశ్చన్ చేస్తున్నారు రివర్స్లో.
అంటే అసలు డిసిప్లిన్ అనే పదానికి సెన్స్ తెలుసా ఈయనకి అనే పరిస్థితిలో మాట్లాడుకుంటున్నారు.
అదే ఇష్యూకి సంబంధించి కూడా ఎందుకు మంచు లక్ష్మి పెద్దగా రియాక్ట్ అవ్వట్లేదు? అది మంచు మనోజ్ మీద తనకున్న ఆ బాండింగ్తోనేనా? ఎందుకంటే విష్ణు కంటే కూడా వాళ్ళిద్దరు బాగా క్లోజ్ అని అందరికీ తెలుసు. సో ఆవిడ ఎందుకు రియాక్ట్ అవ్వట్లేదు అంటారు ఇంత జరుగుతున్నా కూడా పెద్దగా?
అంటే మనోజ్కు సంబంధించి మొదట ఆవిడ హెల్ప్ చేసే ప్రయత్నం చేసింది. కానీ అక్కడ ఆవిడ మాట కూడా నడవని పరిస్థితి ఉన్నప్పుడు ఈ విషయంలో ఎక్కువ ఇన్వాల్వ్ అయితే తనకి ఇబ్బంది అనే ఉద్దేశంతో ఆవిడ అవాయిడ్ అవుతున్నట్టుగా కనిపిస్తోంది.
ఓకే.
అంటే మ్యారేజ్ విషయంలో ఆవిడ చాలా హెల్ప్ చేసింది, ఇతనికి హెల్ప్ చేసింది, తన ఇంట్లో పెట్టుకుంది.
అవును.
ఇప్పుడు జల్పల్లి నివాసం నుంచి ఇతన్ని బయటకు పంపించేస్తే ఎక్కడుంటాడు అనేది కూడా ప్రపంచం మాట్లాడుకుంటోంది. ఆయనకి ఫిలిం నగర్లో ఉన్న ఇల్లు మంచు లక్ష్మికి ఇచ్చేశాడు. అక్కడ ఉంటాడా? ఇప్పుడు ఆవిడ అక్కడ ఉండటం లేదు కాబట్టి తను అక్కడ ఉంటాడా మనోజ్ అనేది ఒక చర్చ. లేదు, ఆయనకు ఒక ఆఫీసు ఉంది అక్కడే ఫిలిం నగర్లోనే, అక్కడెక్కడైనా ఉంటాడా అనేది కూడా మాట్లాడేసుకుంటున్నారు ప్రజలు. అంతగా వాళ్ళ ఫ్యామిలీ విషయాలు ప్రపంచానికి కనెక్ట్ అయి ఉన్నాయి. అందుకని ఇప్పుడు అదేదో మా పర్సనల్ అఫైరు, మా ప్రైవసీ అని మాట్లాడే హక్కు వాళ్ళకి లేదు. వాళ్ళు ఓపెన్గా బహిరంగ సభ పెట్టి చెప్పాల్సినటువంటి పరిస్థితి వాళ్ళే తెచ్చుకున్నారు.
అవును.
అందుకని హ్యాండిల్ చేయాలి తప్పదు. మొన్న భోగి సందర్భంగా అక్కడ Mohan Babu యూనివర్సిటీలో జరిగినటువంటి ఆ భోగి మంటల సందర్భంగా కొంతమంది మీడియా వాళ్ళు అడిగారు ఆయన్ని, మీ రెండో కుమారుడు కనిపించడం లేదు అని.
చూద్దాం ఇంకా.
అడిగితే నేను పిలిచాను రాలేదు అన్నాడు ఆయన. తీరా వస్తేనేమో తలుపులేశారు. ఇలా రకరకాల గందరగోళాలు వాళ్ళే క్రియేట్ చేసుకుంటున్నారు.
ట్విస్టింగ్ వర్డ్స్ అంటే మీడియా ముందు ఒకటి చెప్పడము, లోపల ఇంకోటి జరగడం.
అవును,
ఓకే. యా, హోప్ఫుల్లీ అంటే ఒక ఎండ్ అనేది వస్తుందేమో వీళ్ళ గొడవలకి, అందరూ కూర్చొని మాట్లాడుకొని అనేది కూడా చూడాల్సి ఉంటుంది మనం.
కూర్చుని మాట్లాడుకుందామని అతను పిలుస్తున్నాడు.
కానీ ఎలవ్ చేయట్లేదు కదా, పిలుస్తున్నాను అంటాడు కానీ ఎలవ్ చేయట్లేదని మనకు కూడా అర్థమైపోతుంది.
కూర్చుని మాట్లాడుకుందాం రా అని చెప్పేసి వాళ్ళ అన్నగారికి పిలుపునిచ్చాడు తమ్ముడు.
కానీ అన్నగారు
Not ready.
Not ready మాత్రమే కాదు, నేను చెప్పింది నువ్వు వినాలి అన్నట్టుగా ఉంది ఆయన ధోరణి.
ఆయన పిలిచినప్పుడే రావాలేమో, అప్పుడే కూర్చొని మాట్లాడు.
పిలిచినప్పుడు రావాలి అని ఆ గొడవ నడుస్తోంది.
ఓకే.
అంటే ఎవరైనా వచ్చి దీన్ని సాల్వ్ చేయాలి తప్ప అది అవ్వదు. ఇతనైతే యుద్ధం చేస్తున్నాడు, మనోజ్ యుద్ధం చేస్తున్నట్టుగానే కనిపిస్తోంది. ఈ యుద్ధమే ఓ పరిష్కారాన్ని చూపిస్తుంది.
అంతే.